హాయ్ అండి. ఆన్లైన్లో ఏదైనా ఒక వస్తువు ఆర్డర్ పెట్టామంటే ఆ వస్తువు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇంకా ఆర్డర్ అయితే వచ్చిన తర్వాత ఇంకా ఓపెన్ చేయకుండా ఉండలేం కదా. లోపల ఉన్న ఐటెం ఎంత బాగా వచ్చిందో, ఏమైనా డ్యామేజ్ ఉందని చెప్పేసి. నేను కూడా అలాగే ఆన్లైన్లోన లోటస్ దియాస్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి స్టోన్స్ టైప్ వచ్చాయి అన్నమాట. చూడడానికి చాలా బాగున్నాయి. చూడగానే నాకు నచ్చాయి, అందుకని ఆర్డర్ పెట్టాను. ఇవి మొత్తం 4 ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇంకా చూసి ఓపెన్ చేశాను, అన్నీ కూడా బాగానే వచ్చాయి, ఏం డ్యామేజ్ కూడా లేవు. ఇవి థర్స్డే అయితే వచ్చాయి, ఫ్రైడే ముందు రోజు. ఇంకా ఫ్రైడే నెక్స్ట్ డే ఫ్రైడే కదని చెప్పేసి ఈ వీటితోటి దీపారాధన అయితే చేశాను. దియాస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, దీపం కూడా చాలా బాగా వెలుగుతుంది. ఇవి 4 వచ్చాయి కదా, ఇందులో 2 అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ లాగా అయితే పెట్టాను. ఇక్కడ అమ్మవారికి నేను నల్లపూసలు అయితే వేసుకున్నాను. ఫ్రైడే రోజు కూడా నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.